నేను ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీటింగ్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను జూలై పద్దెనిమిదవ తారీఖుని అక్రమంగా ఇసుక తరలిస్తున్నటువంటి లారీని ఆపి, అది యాక్సిడెంట్ చేసి వెళ్తున్న దాన్ని ఆపి నేను ప్రశ్నించినందుకు నన్ను స్టేషన్కి తీసుకెళ్ళి చిత్రహింసలు చేసి నాకు గుండు కొట్టి అవమానించడం జరిగిందండి. ఇది జరిగి ఇప్పటికీ మూడు నెలలు అవుతున్నా ఇప్పటికొచ్చి నా పట్ల ఎటువంటి న్యాయం జరగలేదండి నాకు. దీనికి నేను చాలా బాధపడుతున్నానండి. నన్ను పోలీసులే దగ్గరుండి స్టేషన్కి తీసుకెళ్ళి నన్ను కాపాడాల్సినటువంటి పోలీసులే నన్ను దగ్గరుండి స్టేషన్కి తీసుకెళ్ళి నన్ను చితకబాది నాకు గుండు కొట్టించడం అనేది నాకు చాలా బాధపడాల్సిన విషయం అండి. ఇది పోలీసులు ఓన్లీ వాళ్ళు వేసుకున్న యూనిఫామ్ అధికారంతో చూసి నన్ను చేశారండి. ఇది ఇది అదే పని నాకు పోలీసులు కాకుండా ఇంకొకరు ఎవరైనా చేస్తుంటే ఈ పాటికి మూడు నెలల్లో నేను వాళ్ళ మీద కక్ష సాధింపు కూడా తీర్చుకున్నానండి నాకు జరిగిన అవమానానికి. కానీ కేవలం అక్కడ ఉన్నటువంటి కవల కృష్ణమూర్తి ఎవరైతే ఉన్నాడో ఇసుక మాఫియా చేసే అతను అతను అధికార అధికార అండం చూసుకుని, ఇప్పుడు ప్రభుత్వం అండం చూసుకుని అతను వీడు దళితులు కదా, వీడిని ఏం చేసినా నాకు చెల్లుతుందని పోలీసుల సహాయంతో నన్ను తీసుకెళ్ళి అతని ఇష్టం వచ్చినట్టు నన్ను చేశారండి. నేను దీని విష- ఈ విషయం కోసం రాష్ట్రపతి గారికి కూడా లేఖ రాశానండి, అవి నాకు ఇలా జరిగిందని. అతను వెంటనే అధికారిని నియమించి అతన్ని కలిసి న్యాయం చేయమన్నా సరే అతను కూడా ఒక దళితుడినే లెక్కేసి అతని మాటకు కూడా గౌరవం లేకుండా చేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. నేను దానికి కూడా చాలా బాధపడుతున్నానండి. అదేవిధంగా నాకు ఇలా చేసిన కవల కృష్ణమూర్తిని అరెస్ట్ చేయకుండా ప్రభుత్వం కూడా అతనికే సహాయం చేస్తుందండి. మాకు ఈ విషయం జరిగిన వెంటనే మా స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి నా దగ్గరికి వచ్చి హాస్పిటల్కి వచ్చి నీకు ఐదు లక్షలు ఇస్తాం, నీకు పది లక్షలు ఇస్తాం, నువ్వు లొంగిపో, నువ్వు నీ కేసుని సమస్యని రాజీ చేయడానికి చూశారు తప్ప నాకు ఇలా జరిగింది అని, నీకు ఇలా జరిగింది కదమ్మా, నువ్వు దళితుడు, నీకు ఇలా జరిగింది, నీకు న్యాయం చేస్తానన్న మాట ఇప్పుడు వచ్చి ఆయన ఒకసారి కూడా మాట్లాడలేదండి. ఆయన హాస్పిటల్ దగ్గరికి వచ్చి నన్ను నాలుగు సార్లు బతిమాలారండి. ఇంటి దగ్గరికి వచ్చి మనుషులు పంపించి నీకు ఐదు లక్షలు ఇస్తాం, పది లక్షలు ఇస్తాం అని అన్నారే తప్ప నీకు జరిగిన అవమానానికి నీకు ఇలా అంత అవమానం చేశారు కాబట్టి నీకు న్యాయం చేస్తామన్న మాట ఒక్కసారి కూడా ఆయన అనలేదండి. నేను ఓటేసి నేను నేను ఒక దళితుడినై ఉండి నేను ఓటేయించి నేను గెలిపించుకున్న రాష్ట్ర ప్రభుత్వం కూడా జగన్ గారు కూడా నాకు ఎటువంటి న్యాయం చేయలేదండి. నేను ఈ విషయం కోసం చాలా బాధపడుతున్నానండి. నేను ఓటేసి నేను ఎందుకు ఓటేసానండి, ఆయన నాకు న్యాయం చేస్తారు కదా నేను ఓటేసాను. అటువంటి నేను ఓటేసి నేను గెలిపించుకున్న అతను కూడా నాకు న్యాయం చేయలేదండి. ఇప్పుడు వచ్చి ఇన్ని రోజులు అవుతున్నా సరే అతను హైకోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారండి అక్టోబర్ ఐదు వరకు. అక్టోబర్ ఐదు అయిపోయిన తర్వాత కూడా అతను అరెస్ట్ చేయకుండా మళ్ళీ స్టేని ఎక్స్టెన్షన్ చేశారండి. నేను ఏమనుకుంటున్నానంటే అండి, నాకు ఓటు నేను వేసిన ఓటు నాకు వెనక్కి తిప్పిచ్చే ప్రాసెస్ ఏదైనా ఉంటే నాకు అది చేసి నాకు అది తెప్పించవలసిందిగా నేను కోరుతున్నానండి అందరినీ. ఎందుకంటే నేను ఒక నా ఓటుని దుర్వినియోగం చేసుకున్నానేమో నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే కనీసం న్యాయం చేయలేని అధికారికి నేను అతనికి ఓటేసానని నాకు అనిపిస్తుందండి. నేను ఈ విషయం కోసం చాలా బాధపడుతున్నానండి. నేను ఎంత అవమానంతో ఉండి ఇంత నన్ను గుండు కొట్టించి ఇంట్లో నుంచి బయటికి కూడా రాలేని పరిస్థితుల్లో ఉన్నా కానీ అతను రోడ్ల మీద ఇప్పటికీ కూడా కవలకృష్ణమూర్తి అతని అనుచరులు ఇప్పటికీ కూడా రోడ్ల మీద తిరుగుతూ మమ్మల్ని రెచ్చగొట్టే ధోరణి చేస్తున్నారండి. అయినా కానీ మేము ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నామండి. కనీసం నాకు ఇప్పుడు నుంచి గవర్నమెంట్ నుంచి కూడా ఎటువంటి విధమైన సహాయం అందించలేదండి. నేను పనికి వెళ్తే, నేను డిగ్రీ చదువుకున్నానండి. మా అమ్మ వాళ్ళు కూడా పనికి వెళ్తేనే మాకు గడవని పరిస్థితి అండి. మేము ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నామండి. మాకు కనీసం ఎప్పుడైనా సరే న్యాయం చేయండి. ఇది పోలీసులే చేశారు అన్నట్టుగాని పోలీసులను సస్పెండ్ చేసి, పోలీసులను ఎందుకంటే సస్పెండ్ చేయడం, పోలీసులను సస్పెండ్ చేయడం మీ చేతిలో ఉంటుంది, వాళ్ళకి మళ్ళీ తిరిగి ప్రమోషన్లు మళ్ళీ తిరిగి జాబ్లు ఇవ్వడం కూడా మీ చేతిలో ఉంటుందండి. పోలీసు వారు తప్పు ఏమీ లేదండి. పోలీసు వారు ఎందుకు నన్ను తీసుకెళ్ళి గుండు చేశారండి? ఎవరు చెప్పమంటే తీసుకెళ్ళి గుండు చేశారండి? నాకు కవల కృష్ణమూర్తికి నాకు గొడవ అయింది అని చెప్తే పోలీస్ స్టేషన్లో పోలీసులు వాళ్ళు చెప్తే అతను ఇప్పుడు కవల కృష్ణమూర్తి చెప్తేనే వాళ్ళని గుండు చేసేస్తారండి. ఒక ఎస్ఐ అయింది అతను కవల కృష్ణమూర్తి మాట వేసి నాకు గుండు చేయడు కదండి. అది వెనకాల ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, రాజనగరం స్థానిక ఎమ్మెల్యే అతని కవల కృష్ణమూర్తి వెనకాల ఉండి అతని ఎస్ఐ గారితో చెప్పించి నన్ను తీసుకెళ్లి స్టేషన్లో అంత అవమానపరిచారండి. ఇప్పుడు ఎవరికైనా అన్యాయం జరిగితే వెళ్ళి స్టేషన్లో చెప్పుకునే పరిస్థితి లేదండి. ఇప్పుడు సీతానగరం పోలీస్ స్టేషన్లో అయితే ఎవరైనా సరే పోలీసుల దగ్గరికి వెళ్ళాలంటే భయపడుతున్నారండి. వీళ్ళకి వెళ్ళి చెప్పుకుంటే వీళ్ళు మన బాధ అర్థం చేసుకోరు, రాజకీయ నాయకుల మాట వింటారు, రాజకీయ అండ ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, వీళ్ళు వీళ్ళు మనకు న్యాయం చేసే పరిస్థితి లేదన్న ఇదైతే పూర్తిగా కలిగిందండి ప్రజల్లో కూడా. ఇప్పుడు పోలీసుల చేతైనా తీసుకెళ్ళి పోలీసుల యూనిఫామ్ అడ్డు పెట్టుకుని నన్ను కవల కృష్ణమూర్తి అధికార పార్టీ అండతో నన్ను ఇలా చేశాడండి. కేవలం ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని ప్రశ్నించినందుకు. అదే కాకుండా నాతో మా వీధిలో మా ఊర్లో ఉన్న వాళ్ళతో కూడా నా మీద వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టించి నా క్యారెక్టర్ కూడా బ్యాడ్ చేయాలని చూశారండి. నేను ఏమి చేయకపోయినా సరే ఉత్తి కేవలం ఇసుక గురించి అడిగానని చెప్పి నన్ను తీసుకెళ్ళి అలా చేశారండి. రాష్ట్రపతి గారు అని చెప్పి అంత పెద్ద ఆయన చెప్పినప్పుడు కూడా ఆ కుర్రోడికి న్యాయం చేయండి, ఆ కుర్రోడు నాకు ఇలా జరిగిందని విషయం లేఖ రాశాడు, ఆ కుర్రోడికి న్యాయం చేయండి అని చెప్పినా సరే కనీసం ఆయన మాటకు కూడా విలువ ఇవ్వలేదండి మన రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికైనా సరే దళితుల పట్ల ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా, దళితులని వాళ్ళు ఏమాత్రం చూస్తామనే ఉద్దేశం వాళ్ళకున్నా, దళితులపై ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నా కేసుని పరిగణలోకి తీసుకుని నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నానండి. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంతమంది దళితులు ఎందుకని ఎన్నుకున్నారండి? వాళ్ళు న్యాయం చేస్తారని కదండి. ఇప్పుడు వచ్చి కనీసం నాకు గవర్నమెంట్ నుంచి కూడా ఎటువంటి ఆధారం రాలేదండి, ఎటువంటి న్యాయం కూడా జరగలేదండి నాకు. ఇదే విధంగా కనుక జరిగితే నేనైతే ఇంకా మనస్తాపం చెందండి. నేను ఇంకా అవమానంతో నేను జీవించలేనండి. ఇంకా ఇంకే నేను బయట కనీసం ఇంట్లో నుంచి బయటికి కూడా వచ్చి తిరగలేని పరిస్థితిలో ఉన్నానండి. నేను బయటకు వచ్చి తిరగడానికి కూడా నాకు సిగ్గేస్తున్నాను, తలెత్తుకోవడానికి కూడా. నిన్ను ఇలా చేయించాం అలా చేయించామని నాకు బెదిరింపులు కూడా వస్తున్నాయండి. నువ్వు ఎవరి పేర్లన్నా చెప్తే మేము నిన్ను భయపెడతాం, నిన్ను చంపేస్తాం అని అంటున్నారండి. నాకు ఇప్పటి వరకు కూడా ఎవరి మీద అయితే అనుమానాలు లేవండి. కానీ ఇతను హైకోర్టు నుంచి స్టే తెచ్చుకోవడం, ఈ కోర్టు ఎక్స్టెన్షన్ అవ్వడం, అతను అరెస్ట్ అవ్వకపోవడం, ఇప్పటికి కూడా అతను అలాగే బయట తిరగడం, ఇంతమంది దళిత సంఘాలు ఇన్ని కూడా ఇంత ఇలా నిరసనలు చేసి కలెక్టరేట్, సబ్ కలెక్టరేట్ ముందు దీక్ష చేసాం, అన్ని చాలా రకాల దీక్షలు చేస్తున్నామండి. ఇప్పటికి కూడా ఏమీ అవ్వకుండా ఈ విషయాన్ని ఎంత కరడు కట్టినట్టుగా అతను అరెస్ట్ చేయకుండా ఉంటున్నారంటే కేవలం దానికి ఇక్కడ స్థానికంగా ఉన్నట్టు ఎమ్మెల్యే అని నాకు అనుమానం వస్తుందండి. అతను చెప్తేనే నాకు పోలీసులు అలా చేశారు. నేను ఆర్టీఐ యాక్ట్లో కూడా కంప్లైంట్ పెట్టానండి స్టేషన్కి. నాకు ఆ రోజు నన్ను తీసుకెళ్ళినటువంటి రోజు ఎస్ఐ గారు నన్ను ఎవరైతే తీసుకెళ్ళారు ఎస్ఐ గారు, హెడ్ కానిస్టేబుల్ అప్పారావు, రామచంద్రరావు, అలాగే స్టేషన్లో ల్యాండ్ లైను, నాకు ఆ నాలుగు కాల్ డీటెయిల్స్ పెట్టండి, నాకు ఆ కాల్ డీటెయిల్స్ ఇవ్వండి, నాకు ఎవరైతే చేశారో నాకు తెలియాలని పెట్టాను. ఇప్పుడు వచ్చి నాకు ఆ కాల్ డీటెయిల్స్ కూడా ఎవరు ఇవ్వలేదండి. నాకు ఇవన్నీ చూస్తుంటే నాకు ఒకటే అనుమానం వస్తుందండి, ఇవన్నీ కూడా కేవలం ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే చేస్తున్నాడండి. ఆయన కనుసన్నల్లో అంతా జరుగుతుందండి. ఏంటంటే అతను అతని పార్టీ కార్యకర్తను కాపాడుకోవడానికే చూస్తున్నాడు తప్ప ఓటేసినటువంటి నా నేను నన్ను అతను కనీసం గుర్తించలేదండి. ఇప్పటికి వచ్చి అతను నా బాధ అర్థం చేసుకుని ఉంటే, నాకు జరిగిన అవమానం అతను తెలుసుంటే నా దగ్గరికి వచ్చిన ప్రతిసారి కూడా నీకు ఐదు లక్షలు ఇస్తాను, పది లక్షలు ఇస్తాను అనకుండా నీకు జరిగిన అవమానం ఎవరైతే చేయించారో నేను అతను అరెస్ట్ చేస్తానమ్మని ఈ పార్టీకి అరెస్ట్ చేయాలండి అతన్ని. కనీసం మూడు నెలల పైన అవుతుంది కానీ ఇప్పుడు వచ్చి మేము తింటున్నాము, ఉంటున్నాము, ఎలా ఉంటున్నాము కూడా ప్రభుత్వం అయితే మమ్మల్ని ఏమీ పట్టించుకోలేదండి అసలు. ఈ విషయం కోసం నేను చాలా బాధపడుతున్నానండి. నేను ఓటేసి జగన్ గారికి నేను తప్పు చేశానా అని నేను చాలా బాధపడుతున్నానండి నిజంగానే. కాకపోతే ఇప్పటికైనా సరే దళితుల మీద అతనికి ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా ఇప్పటికైనా సరే నాకు న్యాయం చేసి అతన్ని అరెస్ట్ చేసి నాకు గవర్నమెంట్ నుంచి నాకు రావాల్సినవన్నీ చేసి నాకు అండగా నిలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకవేళ నాకు ఇలా జరగని పక్షాన నేను ఇంకా అవమానంతో జీవించలేనండి. ఇంకా నేను జీవించలేను. నాకు నేను ఏదన్నా చేసుకున్నా కానీ దానికి కారణం రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను లెటర్ రాసి మరి నేను చేసుకుందామని నిర్ణయించుకుంటున్నాను.